M NEWS కి స్వాగతం. రైతన్నను నిండా ముంచిన మొంథా తుఫాన్ ప్రభావంతో గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు రైతులకు తీవ్ర విషాదం మిగిల్చింది. MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలంలో చేతికొచ్చిన పంట కాస్త తుఫాన్ వల్ల తమకు తీవ్ర నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండల వ్యవసాయ శాఖ అధికారి బలుసు రవి దెబ్బతిన్న వరి పొలాల్ని పరిశీలించి రైతులకు పలు సూచన సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి బలుసు రవి మీడియాతో మాట్లాడారు. కపిలేశ్వరపురం మండల పరిధిలో 2800 హెక్టార్లలో స్వర్ణ రకం వరి పంట నష్టానికి గురైనట్లుగా ప్రాథమిక అంచనా వేశామన్నారు. తుఫాన్ ప్రభావం వల్ల ఎంత నష్టం వాటిల్లిందో ప్రభుత్వానికి నివేదిక పంపుతామన్నారు. తీవ్రంగా నష్టపోయిన తమను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కన్నీటితో తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు అప్పాడ గోపాలకృష్ణ అండి. నేను 9 ఎకరాల వ్యవసాయం చేస్తున్నానండి. కపిలేశ్వర గ్రామం అండి, కపిలేశ్వరం మండలం. ఉన్నాకాడికి అప్పు చేసండి, బ్యాంకుల్లో బంగారాలు కట్ట తాకడెట్టండి. మా ఆవిడ గారి దగ్గర ఉన్న మంగళసూత్రాలతో సుద్దా బ్యాంకులో బంగారాలు తాకడెట్టి అప్పు తెచ్చి పెట్టుబడి పెట్టడం జరిగింది. చేతికి వస్తుంది అనుకున్నానండి, 10 రోజుల్లో పంట బాగుంది, చేతికి వస్తుంది అన్నప్పటికీ ఈ తుఫాను కారణం చేత భూమి పాలు అయిపోయి మట్టి అయిపోయిందండి. నాకు వేరే గత్యంతరం లేదండి. మేము కౌలు రైతండి, ఓన్లీ కౌలు రైతుని. కష్టపడి రెక్కల మీద పిల్లల్ని బిడ్డలు పెంచుకుంటూ తల్లిదండ్రులను పెంచుకుంటూ ఏదో 10 రూపాయలు వస్తే తిని తగ్గవాళ్ళమండి మేము. ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా కనికరించి మాకు ఏమైనా దారి చూపితే మేము కాదంతా ఏమైనా నిలబడతామండి. లేకపోతే మాకు ఏరే గత్యంతరం లేదండి. అంతా మహానుభావుడు భగవంతుడి దయ వల్ల ఏమన్నా ఉంటేండి, ఇంక లేదు మేము తట్టబుడ్డ చదిరికిందండి.
హైదరాబాద్ వెళ్ళిపోతుంది.
ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోవాలండి. అందరూ వెళ్ళిపోయారండి.
ఇంకా ఒక వంతున్నాను, మూడు వంతులు అయిపోయాయండి.
కష్టపడి ఈ సంవత్సరం కాదు ఈ సంవత్సరం, ఈ సంవత్సరం కాదు ఈ సంవత్సరం గొట్టెక్కుదామంతా కష్టపడి చేస్తున్నామండి. ఇంతకు ముందు 2-3 తుఫాన్లు దెబ్బ తగిలినాయండి. అలాగే తట్టుకొని అలాగే నిలబడ్డామండి. మాకు కొంపలు చూస్తే కొంపలు లేవండి. పరిస్థితి రెక్కలు ఎవరు సాయం చేస్తలేదండి మాకు.
ఎవరు సాయం చేస్తలేండి ఇక్కడ. ఏసీ ఎలా కూడా రైతులకి వెళ్ళిపోతున్నారు తప్పండి, చేసి వాళ్ళు ఎవరు రావట్లేదండి.
ఆ భగవంతుడి దయ వల్ల మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు దగ్గర తెలుగుదేశం పార్టీలో ఆ మహానుభావుడు చేస్తాడని ఆశలతోటి ఎంత కష్టం వచ్చినా నిలబడి ఆయన గురించి ఆశించుకుని ఇప్పుడు నిలబడి ఉన్నామండి.
ఇది కౌలు రైతులకి రావట్లేదండి ఏది కూడా రూపాయి.
అధికారి కపిలేశ్వరం. ప్రస్తుతం కురిసిన ఈ మొంథా తుఫాను కారణంగా మన మండలంలో 6,600 హెక్టార్లలో వరి సాగు అయితే మేము ప్రాథమిక అంచనా ప్రకారం 45% దగ్గర సుమారుగా 2,900 హెక్టార్లలో ఈ పంట నేల కొరికింది, నీట మునిగింది అని ప్రాథమిక అంచనాకు రావడం జరిగింది. రైతులందరూ కూడా ముఖ్యంగా ముందు నీటిలో పంట నానిపోకుండా నీరు బయటికి తీసే మార్గాన్నే ఎక్కువగా దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాలని రైతులందరికీ కోరుతున్నాను. ఈ పొడి తడి వాతావరణంలో ఉన్నప్పుడు మాగుడు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ చేను మెచ్యూరిటీకి రాకుండా ఇంకా ఒక 10-15 రోజులు ఉన్న ప్రతి చేలోనూ కూడా ప్రాపికానిజోల్ టిల్ట్ అనే మందు కొట్టుకోవడం ద్వారా ఈ మాగుడు ఉధృతిని మనం నివారించవచ్చు. అలాగే రైతులందరూ కూడా నీరుని వీలైనంత వరకు బయటికి తీసి ఉన్న ధాన్యాన్ని ఒబ్బిడి చేసుకోవడానికి రైతులు ఎక్కువ దృష్టి పెట్టాలని ఇది వ్యవసాయ శాఖ తరఫున మా రిక్వెస్ట్. రైతులకి ఇన్పుట్ సబ్సిడీకి కావాల్సిన ఏర్పాటు, ఇన్పుట్ సబ్సిడీ రాసేదానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా గ్రామాల వారీగా టీంలు ఏర్పాటు చేసి రేపు వర్షం తగ్గగానే అంటే 31వ తారీఖు నుంచి కానీ 1వ తారీఖు నుంచి కానీ క్షేత్రస్థాయిలో ప్రతి ఫీల్డ్ టు ఫీల్డ్ పర్యటించి నష్టం అంచనాలు వేసి అందరికీ కూడా రైతులకి న్యాయం జరిగే విధంగా చేస్తున్నాం. రైతులు ఎవరూ కూడా అధికారుల కోసం ఎదురు చూడకుండా నష్ట నివారణ చర్యలు అనేది నీళ్లు బయటకు తీసుకోవటం, ఉన్న పంటని కాపాడుకోవటం, ఈ రెండింటి మీద దృష్టి పెట్టండి. డిపార్ట్మెంట్ మా పని మేము చేసి రైతులకి రావాల్సిన నష్టపరిహారాన్ని అందిస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.